Karthika Deepam serial hero Nirupam Paritala గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. నిరుపమ్ కంటే కూడా డాక్టర్ బాబుగానే తెలుగు ఆడియన్స్ కి బాగా పరిచయం. ఆయన భార్య మంజులా నిరుపమ్ కూడా అందరికీ సుపరిచితమే. ఇద్దరు కలిసి సీరియల్స్ లో నటిస్తూ ఆడియన్స్ ని అలరిస్తున్నారు. మరోవైపు సోషల్ మీడియాలోనూ తరచూ వీడియోలు షేర్ చేస్తూ పర్సనల్ విషయాలను పంచుకుంటున్నారు. ఇటీవలే నిరుపమ్ కార్తీక దీపం టూ సీరియల్ తో మరోసారి బుల్లితెర ఆడియన్స్ ముందుకొచ్చారు. ప్రస్తుతం ఈ సీరియల్ టాప్ టీఆర్పీ రేటింగ్ లో కొనసాగుతుంది. ఇక మంజుల పరిటాల సైతం సీరియల్స్ లో ప్రధాన పాత్రలు పోషిస్తుంది. ఒకప్పుడు లీడ్ రోల్స్ చేసిన ఈమె ఇప్పుడు అత్త చెల్లి పాత్రలు పోషిస్తుంది. ఇలా ఇద్దరు బుల్లితెరపై ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకున్నారు. నిరుపమ్ మంజులది ప్రేమ పెళ్లి అనే విషయం తెలిసిందే. చంద్రముఖి సీరియల్ తో ఇద్దరు తొలిసారి కలిసి నటించారు. అదే సీరియల్ తో ప్రేమలో పడ్డారు. తరువాత పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. వీరికి ప్రస్తుతం ఒక బాబు కూడా ఉన్నాడు. అయితే తాజాగా ఈ దంపతులు ఆడియన్స్ కి ఒక గుడ్ న్యూస్ చెప్పారు. నిన్న శ్రీరామనవమి సందర్భంగా నిరుపమ్ దంపతులు తన కొత్త ఇంటి గృహప్రవేశం చేశారు. దీనికి సంబంధించిన ఫోటోలను అభిమానులతో పంచుకున్నారు. వెంకటేశ్వర స్వామి చిత్రపటంతో కలిసి ఇద్దరు నూతన ఇంటి గృహప్రవేశం చేశారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలను చూసిన అభిమానులు వీరికి కంగ్రాట్స్ చెప్తున్నారు.